అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం. మాచర్ల పట్టణంలో అరవై ఏడవ ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవ వేడుకలను స్థానిక అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామ్మూర్తి సారథ్యంలో ఘనంగా నిర్వహించారు. మొదటిగా ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఏపీయూడబ్ల్యూజే జెండాను స్థానిక నేతల సమక్షంలో ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి ఎగరవేశారు. రానున్న రోజుల్లో జర్నలిస్టులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని ఆయన అన్నారు. జర్నలిస్టుల ఐకమత్యం తీరుపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దానికి సంబంధించిన వీడియో మనం చూస్తున్నాం.
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే. వర్కింగ్ జర్నలిస్టుల ఐక్యత, వర్కింగ్ జర్నలిస్టుల ఐక్యత, వర్కింగ్ జర్నలిస్టుల ఐక్యత.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆవిర్భావ సందర్భంగా మరి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి నేటి వరకు వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కొనసాగుతూ ఉంది. మరి అనేక సందర్భాల్లో యూనియన్ యూనియన్ సమస్యల్ని ప్రభుత్వాలకి, అధికారులకు దృష్టికి తీసుకురావడంలో యూనియన్ మరి సక్సెస్ విజయవంతంగా పనిచేసిందని భావిస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా యూనియన్ అదేవిధంగా ఏ సభ్యునికి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా మరి వారందరూ ఆదుకునే విధంగా వారి సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి, అలాగే ప్రతిని ప్రజా ప్రతినిధుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యం విలువలకి కట్టుబడి ఉందని తెలియజేస్తూ, మరి గతంలో మీరు చూశారు, గత ఐదు సంవత్సరాల్లో ప్రజా ప్రతినిధులు, ముఖ్యంగా మరి అధికార పార్టీ ఏ విధంగా జర్నలిస్టులను కూడా తప్పుడు కేసులు పెట్టి వేధింపులు సాధింపులు చేసి మరి జైళ్లలో పెట్టి లాఠీలతో కొట్టించిన సందర్భాలు కూడా మరి నేనైతే దురదృష్టం ఏంటంటే ఆ రోజు మీరు స్పందించాల్సిన విధంగా స్పందించలేకపోయింది అనే భావం కూడా మాలో లేకపోలేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ మాత్రం పూర్వాపరాలను విచారించి ఏ విషయమైనా న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే అనేక సందర్భాల్లో చెప్పాను, ఈ యూనియన్కి మరి పార్టీ ప్రభుత్వం తరఫున చేయాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా కమ్యూనిటీ హాల్ కానీ, మరి ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ, అవకాశం ఉన్నప్పుడు ఇంటి నిర్మాణానికి కానీ మా సహకారాన్ని అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరు ఒక మూలం కాబట్టి మీ బాధ్యతను సక్రమంగా ప్రజా సంక్షేమం దృష్ట్యా కొన్ని విషయాల్ని ఏది వైరల్ చేయాలా, ఏది వైరల్ చేయకూడదు అనేది కూడా విజ్ఞతతోటి పరిశీలించి ఆలోచించి మరి వార్తల్ని ప్రసారం చేయాలి. మీరు రాసే ప్రతి వార్త, మీరు ప్రసారం చేసే ప్రతి బిట్టు కూడా ప్రజాహితంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.